పరలోకమందున్న మా పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయమున మీ పిల్లలకి మీరు మా కొరకు మా మేలు కోరి రాయించిన మాటల్లోని కొన్ని మాటలు చెప్తుండగా మీ పిల్లలు జాగ్రత్తగా విని, విన్న వాక్యాన్ని విని మర్చిపోయి మోసపరచుకోకుండా విన్న ఒక ప్రకారం జీవించడానికి, మీ మాటల్ని అనేక మందికి చెప్పడానికి కృప చూపించమని, మా అందరి కొరకు త్వరలో రానయ్యున్న మీ ప్రియకుమారుడు మా అందరికి ప్రభు అయిన యేసు నామమున అడిగి వేడుకుతున్నాము పరమ తండ్రి.
ఆమేన్.
ఈరోజు పాఠము ఎవరు నీ శత్రువు? ఎవరు నీ శత్రువు? చాలామంది అనుకుంటున్నాం మనం, దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి. అమెరికాకి లేకపోతే పాకిస్తాన్కి కానీ, పాకిస్తాన్ ఇండియాకి కానీ దేశాల మధ్య యుద్ధాలు మనం చూస్తున్నాం. దేశానికి దేశానికి శత్రువు అనుకుంటున్నాం. మరి రాష్ట్రానికి రాష్ట్రానికి శత్రువు అని మనం అనుకుంటున్నాం. కానీ ఈరోజు బైబిల్ని కనుక మనం పరిశీలించినట్లయితే శత్రుత్వం అనేది ఎలా కలుగుతుంది, ఎందుకు మరి ఎవరు నీ శత్రువు అని మనం అడిగితే చాలామంది చెప్పేది ఏంటంటే పాకిస్తాను ఇండియా వారి ఇండియా వాళ్ళకి, ఇండియా వాళ్ళు పాకిస్తాన్ కానీ, రాష్ట్ర రాష్ట్రాలకి మధ్య, జిల్లా జిల్లాలకు మధ్య శత్రుత్వం పెరిగిపోతుందని చెప్తారు. కానీ బైబిల్ని మనం అడిగితే ఏం చెప్తుందో చూద్దాం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనము.
మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛ నుండియే కదా.
మీలో యుద్ధములు పోరాటములు దేని నుండి జరుగుతున్నాయి అన్నాడు? మీలో కలిగే భోగేచ్ఛల వలనే కదా. అంటే మొట్టమొదటిగా యుద్ధాలు కానీ మనిషికి మనిషికి శత్రుత్వం కానీ కలిగేది మనలో నుంచే జరుగుతాయని దేవుని వాక్యం సెలవిస్తున్నది. మనిషి ఉన్న దాంట్లో తృప్తుడగా లేని దాని గురించి ఆలోచిస్తూ పక్క దేశాలని దోచుకోవాలని, పక్క రాష్ట్రాలని దోచుకోవాలని మరి అనేక మంది ఆలోచించి ఇతరుల శత్రువులుగా మరి మారిపోతూ ఉన్నాం. కానీ రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 18 నుండి 24 వచనాల్ని ఒకసారి మనం చూద్దాం. అందరూ కూడా ప్రతి రెఫరెన్స్ కూడా రాసుకోవాలి. మీకు డౌట్ వచ్చినప్పుడు అడగాలని మనం చేస్తూ ఉన్నాను. రోమా 7వ అధ్యాయం 18 నుండి 24 వరకు.
నాయందు అనగా నా శరీరమందు మంచిదేదియు నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలెనను కోరిక నాకు కలుగుచున్నది గాని దానిని చేయుటకు నాకు కలుగుట లేదు. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. నేను కోరని దానిని చేసిన ఎడల దానిని చేయునది నాయందు నివసించు పాపమే గాని ఇకను నేను కాదు. కాబట్టి మేలు చేయగోరు నాకు కీడు చేయుట కలుగుచున్నదను ఒక నియమము నాకు కనబడుచున్నది. అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమునందు నేను ఆనందించుచున్నాను గాని వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవములలో నన్ను పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది.
అయితే
అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను! ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును?
పౌలు గారు రోమీయులకు ఈ పత్రికను రాస్తూ చెప్తున్న మాట ఏంటంటే, నా శరీరమందు మంచిది ఏదియో నివసింపదని నేను ఎరుగుదును అంటున్నాడు. నా శరీరమందు అంటున్నాడు అంటే ఇంతకు నీవెవరు అనే విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే మనిషి యొక్క దేహములో రెండు భాగాలు మనకు కనపడుతున్నాయి. రెండవది అంతరంగ పురుషుడు, రెండవది బాహ్య పురుషుడు. అంటే శరీరము ఆత్మకును, ఆత్మకు విరోధము మరి శరీరమునకు విరోధముగా మొట్టమొదట పోరాటాలు జరిగాయి మన దేహములోనని మనకి అర్థమవుతుంది. పౌలు అంటున్నారు, నేను మంచి చేయాలని అనుకుంటున్నాను కానీ మంచి చేయలేకపోతున్నాను. నేను అంటున్నంత నీవెవరు అని మనం ఆలోచించినట్లయితే, ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని ఇంటికి వెళ్ళి మనం అడుగుతాం, ఏంటమ్మా మీ ఆయన ఎలా చనిపోయాడు అని అడిగినప్పుడు వాళ్ళు చెప్పే సమాధానం ఏంటి అంటే, మా ఆయన పోయాడయ్యా అంటారు. మరి ఉన్నది ఎవడు అని మనం ఆలోచించినట్లయితే ఉన్నది శవమని, అందులో కొంతకాలం ఈ దేహములో ఉన్న ఆత్మ అంటే దాని శక్తి అంటాం, ఆత్మ అంటాం. ఈ శక్తి ఉన్నంత వరకే మనిషిలోంచి ఎప్పుడైతే ఈ ఆత్మ వెళ్ళిపోతుందో అది కేవలము నిష్ప్రయోజనమైనటువంటిదిగా ఉంటుంది. యేసుప్రభు కూడా ఈ మాట చెప్తూ 6:63 యోహాను సువార్తలో శరీరము కేవలము నిష్ప్రయోజనము, ఆత్మయే జీవింప చేస్తున్నది అంటాడు. అంటే పనికిరాని కొంతకాలము మనం ఈ దేహములో ఉండటానికి దేవుడు ఇచ్చినటువంటి ఈ యొక్క తొడుగు అన్నమాట ఇది. అంటే ఈ దేహములో ఒక ఆత్మ ఉంటుందని అది శక్తి అంటున్నాం మనం. ఈ శక్తి ఉన్నంత వరకే మనిషి అంటాం. ఎప్పుడైతే ఈ దేహాన్ని విడిచి శక్తి వెళ్ళిపోతుందో దీన్ని మనం శవం అంటున్నాం. పనికిరాని ఈ దేహం గురించి మనం అనేక యుద్ధాలు, పోరాటాలు, శత్రుత్వాలు పెట్టుకొని ఎన్నో చేస్తూ ఉంటున్నాం. అంటే శరీరము ఆత్మకును, ఆత్మ శరీరమునకు రెండింటికి మధ్యలో పోరాటం జరుగుతున్నది. ఈ పోరాటంలో నువ్వు ఎవరిని గెలిపిస్తావు అంటే నేను అంటున్నటువంటి ఈ ఆత్మని గురించి ఈ రోజుల్లో మనసు ఆలోచింపక కనిపిస్తున్నటువంటి దేహం గురించి ఎన్ని నేరాలు ఘోరాలు చేస్తూ ఉంటున్నారు మనుషులు. నిజంగా దేవుడు ఇచ్చినటువంటి ఆత్మ కొంతకాలం ఈ మట్టి దేహంలో ఉండటానికి ఇచ్చినటువంటి ఒక తొడుగే కానీ, ఎప్పుడైతే ఈ శరీరంలో నుంచి శక్తి వెళ్ళిపోతుందో అది కేవలము నిష్ప్రయోజనమైనట్టు ఉంటుంది. మరి భూమి మీద ఉన్నటువంటి మానవులు అందరూ కూడా నిష్ప్రయోజనము అయినటువంటి దాని గురించే మనం పోరాటం చేస్తున్నాం. కానీ మరి పౌలు అంటున్నాడు, మేలైనది చేయనెరిగి నాకున్నను, మేలైనది తెలిసినను చెయ్యరాని మేలు చేయక చేయరాని కీడు చేస్తూ ఉన్నాను అని చెప్పేసి దేహములో ఉన్నప్పుడు పౌలు గారు బాధపడుతూ ఉన్నారు. ఇంకా అంటున్నారన్నమాట, అయ్యో ఇట్టి శరీరమును నన్ను ఎవడు విడిపిస్తాడు? నేను ఈ శరీరంలో ఉన్నప్పుడు నేను ఎంతో బాధపడుతున్నాను, చేయాలని మేలు చేయాలనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నానని చెప్పేసి పౌలు గారు బాధపడుతున్న మనం చూస్తూ ఉన్నాం. ప్రతి మనిషి కూడా ఈ దేహాన్ని నడిపించేది ఒక శక్తి అని, ఆ శక్తికి మనం పెట్టిన పేరే మా ఆత్మ అని. ఆత్మ దేహంలో ఉన్నంత వరకే మరి శరీరానికి విలువ ఉంటుంది. ఎప్పుడైతే ఈ దేహంలో నుంచి శక్తి వెళ్ళిపోతుందో అది నిష్ప్రయోజనమైన శరీరంగా మారిపోతుంది. కనుక ప్రజలు, ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, కనిపించే ఈ దేహమే మనిషి కాదని, కనిపిస్తున్నటువంటి దేహంలో ఉన్న శక్తి మరి ఆత్మ అని మనం గుర్తెరిగి ఆత్మనికి మనం ఎంతో విలువనిచ్చి ఆత్మానుసారంగా మనం బ్రతకాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16, 17 వచనాలు. గలతీయులకు రాసిన పత్రిక.
నేను చెప్పున్నదేమనగా, ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు.
ఏమంటున్నారంటే, ఆత్మానుసారంగా మీరు నడుచుకున్నట్లయితే మీరు శరీర ఇచ్చలను నెరవేర్చరు. కనుక ప్రతి మనిషి కూడా లోన ఉన్నటువంటి దేవుని ఉన్న ఆత్మ చెప్పినట్టుగా మనము గనక బ్రతకగలిగితే మనము శరీరచ్ఛల్ని నెరవేర్చము. ఎప్పుడైతే మనం శరీరచ్ఛలు నెరవేర్చమో మనము దేవునికి ఇష్టమైన పిల్లలుగా మనం జీవిస్తాం. మరి దేవునికి ఇష్టమైన దేవుని పిల్లలుగా మనం జీవిస్తాం. కాబట్టి మీరు మీలో ఉన్న ఆత్మకి శరీరానికి పోరాటం ప్రతి క్షణం కూడా పోరాటం జరుగుతున్నది. శరీరం అంటుంది, చర్చికి ఎందుకు వెళ్తావు, మంచి కార్యాలు ఎందుకు చేస్తావు, తిను సుఖించు అంటుంది. ఆత్మ అంటుంది, నువ్వు ఏ విధంగా అయితే నువ్వు మంచి పనులు చేయాలో ఏది చేయాలో ఏది చేయకూడదు మనకు తెలియజేస్తూ దేవుని ఇష్టానుసారంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని చెప్పేసి దేవుని ఆత్మ మనకి తెలుపుతూ ఉన్నది. కానీ మనము ఆత్మ చెప్పినట్టుగా వినాలి, కానీ శరీరం చెప్పినట్టుగా వినకూడదు. అప్పుడు మనము శరీర ఇచ్చలు నెరవేర్చము. ఈ రెండింటి కూడా బద్ధ శత్రువులు కనుక ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగినట్టయితే ఈ యొక్క శరీరానికి ఆత్మకు మధ్యలో మనసు అనేది ఒకటి ఉంటుంది. రోమా 8:5 చూస్తే మరి శరీరానుసారులు శరీరం మీద మనసు పెడతారు, ఆత్మానుసారులు ఆత్మ మీద మనసు పెడతారు. శరీరసారమైన మనసు అనేది మరి నరకానికి తీసుకువెళ్తుంది, ఆత్మానుసారమైన మనసు నిత్య జీవానికి తీసుకువెళ్తుంది. నిజంగా ప్రతి మనిషి కూడా మీలో ఉన్న శరీరాన్ని మీరు గెలిపిస్తారు, లేకపోతే మీరు ఆత్మ మాట విని మీరు దేవుణ్ణి గెలిపిస్తారు. మీ మీద ఆధారపడి ఉంటుంది. కనుక ఆత్మానుసారంగా నడుచుకోవాలి తప్ప శరీరసారంగా నడుచుకోవద్దు. ఎందుకంటే మరణము తర్వాత ఈ రెండు విడిపోతాయి, శరీరము మట్టి అయిపోతుంది, ఆత్మ అనేది దేవుడికి ఇచ్చింది కనుక దేవుని ఎంతకు వెళ్తుంది. ఆత్మ దేవుని ఎంతకు వెళ్ళాలి అంటే మీరు ఆత్మానుసారంగానే నడుచుకోవాలి. ఆత్మ అనేది ప్రతి నిమిషము కూడా మనల్ని ప్రేరేపిస్తుంది, ఏది చేయాలో ఏది చేయకూడదు. ఎవరైనా ఆత్మ చెప్పినట్టుగా మనం నడుచుకున్నట్లయితే శరీర ఇచ్చాలని కోరుకోం. ఇప్పుడు ఈ యుద్ధాలు పోరాటాలు దేని జరుగుతున్నాయి అంటే మరి ఈ శరీరం గురించే. శరీరంలో సుఖించు, తినుము, త్రాగుము, పక్క రాష్ట్రాల్ని పక్క దేశాలని దోచుకోమంటుంది. కానీ ఉన్న వాటితో తృప్తి పడమని ఆత్మ చెప్తూ ఉంది. కానీ మనం ఆత్మని గెలిపించాలి అంటే ఆత్మ చెప్పినట్టుగా వినాలని మనకి తెలుస్తుంది. మరి ఇంకా మనం ముందుకు వెళ్ళినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 13వ వచనమును ఒకసారి మనం పరిశీలిద్దాం.
మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులమనుకుని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి.
ఇంకా ఏమంటే మరియు మీ అవయములను దుర్నీతి సాధనములుగా పాపానికి అప్పగించకూడదు అని మన దేవుని వాక్యం మనకు సెలవేస్తుంది. కనుక మనలో ఉన్న ప్రతి అవయవం కూడా దేవుని యొక్క మహిమార్థమే. మనము మన సొత్తు కాదు కనుక యేసు ప్రభు మనల్ని నిలబెట్టి కొన్నాడు కనుక, దేవుడి ఇచ్చినటువంటి ఆకారము కనుక, దేవుడిచ్చినటువంటి దేహాన్ని ప్రతి అవయాన్ని కూడా దేవునికి నీతి సాధనలకు ఉపయోగించాలని, మరి దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చాలని మా దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. మరి ఈ యొక్క దేహం అనేది దేవునికి ఆలయము కనుక దేవుడు మన ఆలయాల్లో మనలో ఉండాలి అంటే మన దేహాన్ని ప్రతి అవయాన్ని కూడా దేవుని కొరకే ఉపయోగించాలని, దేవుని ఆలయాన్ని మనం పరిశుద్ధంగా మరి ఉంచుకోవాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది.
శరీరం అంటే ఏంటి అంటే, శరీరం రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి శరీరము, రెండవది ఆత్మ. మరి ఈ యొక్క ఆత్మలో పరిశుద్ధాత్మ మన ఆలయాల్లో మనలో నివసించాలి అంటే మనము మన దేహాన్ని నీతి సాధనాలకు ఉపయోగించుకోవాలి. దేవుడిచ్చినటువంటి చేతులతోటి దేవుని పని చేయాలి. దేవుడు కళ్ళు ఇచ్చింది దేనికంటే మన కొరకు కాదు, మరి మంచి కార్యాలు చేయాలని, మంచిని చూడాలని, దేవుని వాక్యం చెప్పాలని నోరునిచ్చాడు, నేలకనిచ్చాడు, కాళ్ళిచ్చాడు. దేవుని పని కొరకై పరిగెత్తు కాళ్ళతో, దేవుని పనులు చేయి చేతులతో, దేవుని మాటలు చూడు, దేవుని నశించిపోతున్నటువంటి మానవాళిని రక్షించటానికి మరి దేవుడు నీకు చక్కని దేహాన్ని ఇచ్చాడు కనుక ఈ దేహాన్ని నీతి సాధనాలుగా ఉపయోగించుకుంటావు. లేకపోతే నీ దేహాన్ని మరి బాంబులు, మరి ఎన్నో రకాలైన మానవ బాంబులతో నీ దేహాన్ని నాశనం చేసుకుంటావు. నిర్ణయం నీదేనని మరి దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి మనిషి దేహమే దేవుని ఆలయమని, పరిశుద్ధాత్మ మనలో నివసించాలి అంటే మన ఆలయాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలని మరి ఆత్మ మనకి ఘోషిస్తున్నది. ఆత్మానుసారంగా నడుచుకున్నట్లయితే మనము శరీరచల్ని నెరవేర్చము కనుక మనలో ఉన్న ఆత్మను చల్లార్పకండి. మరి దేవుని వాక్యాన్ని మనం ఈ విధంగా చూస్తాం. మరి పరిశుద్ధాత్మ మనలో ఉండాలి అన్నా, సాతాను మనలో ఉండాలి అన్నా మరి నీవే అవకాశం ఇవ్వాలి కనుక ఎప్పుడైతే మన దేహాన్ని నీతి సాధనలుగా, నీతిగా మరి పరిశుద్ధంగా ఉంటామో పరిశుద్ధాత్మ మనలో నివసిస్తాడు కనుక మనము చెడు కార్యాలు చేయము. ఎప్పుడైతే మన దేహాన్ని మరి అటం బాంబులుగా మరి దేవునికి ఇష్టం కాకుండా ఉంచుకుంటే సాతాను వచ్చేసి నీలో గూడు కట్టుకొని అనేక చెడు కార్యాలు చేయిస్తూ చివరి చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళే అవకాశం ఉంది. కనుక మనము బ్రతికున్నప్పుడే సత్యమేదో అసత్యమేదో తెలుసుకొని దేవుని పని చేయాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి దేహముకి ఈ దేహము శరీరానికి ఎప్పుడు పడదు, శరీరానికి ఆత్మకు పడదు కనుక మొట్టమొదటి యుద్ధాలు పోరాటం జరిగేది మన దేహంలోనే కనుక దేహాన్ని మనం పరిశుద్ధంగా ఉంచుకోవాలి. దేవుడు పరిశుద్ధాత్మ నిలయంగా మనం మార్చుకోవాలి. మనము దేవునితోని దేవునికి మనము దేహానితోనే దేవుని మహిమపరిచి కీర్తించాలి అని దేవుని వాక్యం మనకు ఎంతో సెలవిస్తూ ఉన్నది. పౌలు గారు రాస్తూ మరి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 27వ వచనాలు ఒకసారి చూడగలిగితే, మొదటి కొరింథీ 9వ అధ్యాయం 27వ వచనంలో, ఒకవేళ ఇతరులకు నేను ప్రకటించిన తర్వాత భ్రష్టుడనై పోదునేమో అని శరీరమును నలగగొట్టుకు లోబర్చుకుంటున్నాడు. శరీరాన్ని మనం లోబర్చుకో, మన శరీరాన్ని మనం లోబర్చుకుంటే తప్ప మనము మన దేహాన్ని నీతి సాధనలు ఉంచుకోలేము. కనుక మన దేహాన్ని మనం నీతి సాధనలకు ఉపయోగించుకోవాలి అంటే, దేవుని మహిమార్థం జీవించాలంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసించాలి అంటే మన దేహాన్ని దేవుని కొరకే అర్పించాలి, పరిశుద్ధంగా ఉండాలి, ఆత్మ చెప్పినట్టుగా మనం నడుచుకోవాలి. ఎందుకంటే మరణంతో శరీరం మాత్రం నిండిపోతాయి కనుక శరీరం మట్టయిపోతుంది. మరి దేవుడిచ్చిన ఆత్మ దేవుని యొద్దకి వెళ్ళాలి కనుక ఈ దేహంలో ఉన్నప్పుడే సత్యమేదో అసత్యమేదో తెలుసుకోవాలని మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాను. చివరిగా కొలొస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము. కొలొస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము.
సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములతో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడే.
ఎప్పుడైతే మనిషి దేహం మరి బలంగా ఉండాలంటే మంచి ఆహారం తీసుకోవాలి, మంచి బట్టలు కట్టుకోవాలి అనుకుంటున్నాము. కానీ క్రీస్తు ఆత్మ మనలో నివసించాలి అంటే మనం ఎలా ఉండాలి అంటే పరిశుద్ధంగా ఉండాలి. మనము సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరికొకడు బోధించుకొనుచు కృపాసహితంగా మీ హృదయములను దేవుని గురించి గానం చేయాలి. ఎప్పుడు కూడా నీ హృదయం అంతా కూడా దేవుని గురించి ఆలోచన తప్ప వేరే ఆలోచన ఉండకూడదు. కనుక దేవుని యొక్క వాక్యాలని నీలో సమృద్ధిగా ఉన్నట్లయితే నువ్వు ఆత్మీయంగా బలవంతుడవుతావు, లేకపోతే మరి నువ్వు బలహీనుడైపోతావు. కనుక నీ ఆత్మలో, నీ యొక్క దేహంలో, నీ హృదయంలో ఎప్పుడు కూడా మరి దేవుని యొక్క వాక్యాల్ని నింపుకోవాలి. ఎంత నీలో దేవుని యొక్క వాక్యాలు ఉంటావో నువ్వు అంత బలంగా ఉంటావు. కనుక మరి మన యొక్క భక్తి అనేది కీర్తనలు ఆత్మ సంబంధమైన మాటలే మాట్లాడుకోవాలి. దేవుని మాటలే మనం హృదయాల్లో ఉండాలి కనుక, ఎందుకంటే హృదయం వచ్చే ఘోరమైన వ్యాధి కలదు కనుక దేవుని వాక్యాలు సమృద్ధిగా మనలో నివసించినట్లయితే మనం దేవునికి ఇష్టంగా ఉంటాం. చనిపోయిన తర్వాత దేవుడి చిన్నటువంటి లోకానికి వెళ్ళిపోతాం. కనుక సత్యమేదో అసత్యమేదో తెలుసుకోవాలని మనం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే అనేక మీరు బోధకులు మాట వింటున్నారు, మానవులు కల్పించిన మాటలు వింటున్నారు తప్ప బైబిల్లో ఉన్నదో లేదోనని గ్రహించక అనేక మంది జీవితాలని కోల్పోతూ ఉన్నారు. కనుక మానవులు కల్పించిన పద్ధతులుగా కాదు కానీ బైబిల్లో ఉన్న మాటలు అయ్యాయని మీరు చదవాలి. మొదటి శతాబ్దంలో బెరాయలో ఉన్నట్టు వాళ్ళు గనులై ఉన్నారు. దేనిలో గనులైనంటే పౌలు శిలాయి అంత గొప్ప దైవజనులు వాక్యం బోధిస్తున్నప్పుడు వాళ్ళు ప్రతిదినము లేఖనాలని పరిశీలించారు. కనుక మీ అందరూ కూడా వాక్యాన్ని వింటున్న మీ అందరూ కూడా వాక్యాన్ని పరిశీలించి పరిశోధించి మనం వింటున్న వాక్యం మనం సరైనదే కాదని మనం తెలుసుకోవాలని మనవి చేస్తూ మరి ఈ కొద్ది వాక్యాన్ని ముగిస్తున్నాను. ఇంకేంటంటే నా యొక్క సెల్ నెంబరు రాసుకోండి అందరూ.
8247580893. కాబట్టి మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మరి ఫోన్ ద్వారా కానీ డైరెక్ట్గా కానీ నాకు కాంటాక్ట్ కావాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే దేవుడిచ్చినటువంటి ఒకే ఒక జన్మ మానవ జన్మ. కాబట్టి ఈ జీవితంలో ఉన్నప్పుడే, గుండె కొట్టుకున్నప్పుడే, మీరు బ్రతికి ఉన్నప్పుడే సత్యం మీద అసత్యం మీద తెలుసుకోవాలని మనవి చేస్తూ ఈ కొద్ది వాక్యాన్ని మీ ఇనికిలో దేవుడు దీవించునుగాక. పరిశుద్ధుడైన మా పరమ తండ్రి, ఇంతవరకు కూడా మీ పిల్లలకి మీ మాటలు చెప్పాను తండ్రి. చెప్పిన మాటల ప్రకారం పిల్లలు జీవించటానికి, మీ హృదయంలో మీ మాటలని సమృద్ధిగా ఉంచుకోవటానికి కృప చూపించమని, ఎన్ని ఆటంకాలు, ఎన్ని కష్టాలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదురైనప్పుడు కూడా మిమ్మల్ని గురించే ధ్యానిస్తూ మరి ఈ లోకానికి మేము బానిసలు కాకుండా మీకు ప్రియమైన పిల్లలుగా జీవించడానికి మాకు ఆత్మజ్ఞానాన్ని దయచేయమని, మేము చేసే ప్రతి పనిలో కూడా మీరే సాయం చేసి ముందు నడిపించమని మీ ప్రియకుమారుడు మా అందరికీ ప్రభు అయిన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.